నమస్కారం పిఓ సారు, మా బాధ పట్టించుకోండి సారు. ఇప్పుడు మా తరపున మళ్ళీ ఏరే వర్కర్లను పెడతారని మీరు చెప్పారంట సారు. కానీ మా బాధ మీకు అర్థమయ్యేలాగా ఈ ఒక్కసారి మా వైపు ఆలోచించండి. మేము పొద్దున్న వస్తే సాయంత్రం దాకా కష్టపడుతున్నాం, వందలాది మంది పిల్లలకు వండి పెడుతున్నాం, ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నాం సారు. మా బాధలు అసలు చెప్పతరం కాకుండా అయినాయి. 6 నెలల నుండి జీతం లేదు, అయినా మేము పనిచేస్తూనే ఉన్నాము. కానీ మా బాధ ఈసారి అసలు ఎవరికి చెప్పుకున్నా పట్టించుకునేటట్టు లేరు కాబట్టికే మేము బయటకు వచ్చినాము. మరి మా సమస్య పరిష్కారం అయ్యేదాకా మాకు మేము చేసుకునే మా కష్టానికే మేము అడుగుతున్నాం కదా సారు. మా పిల్లల్ని కూడా వదిలేసి ఇంటి కిరాయిలు కట్టుకోలేక, ఇటు కరెంట్ బిల్లు కట్టుకోలేక, పిల్లల్ని కడుపు నిండా అన్నం పెట్టే పరిస్థితి లేదు సారు ఇంట్లో. అలాంటి పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం. మరి నెల నెల జీతాలు లేవు, 30 ఏళ్ళ నుండి చేస్తున్నాం కదా, పర్మనెంట్లు లేవు, కనీసం టైం స్కేల్ కూడా లేదు కదా సారు. 16,000తోటి మా బతుకులు ఎట్లా బాగుపడతాయి? మేము బీద వాళ్ళం కాదు సారు. మా వైపు దయ ఉంచండి, వేరే వాళ్ళని పెట్టుకోకండి. మమ్మల్ని, మా సమస్యని మా పిఓ గారే మా సమస్య తీర్చేవాళ్ళు కదా. మరి పోయి మన ముఖ్యమంత్రి గారితో మీరు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు సార్? మా బాధను మీరు చెప్పండి. మేము పిల్లలకు పొద్దున్న లేస్తే 5 గంటలకు వస్తే సాయంత్రం 7 అవుతుంది. మేము ఎంత కష్టపడుతున్నామో, కష్టపడకుండా మేము డబ్బులు అడగట్లేదు సార్. మేము పిల్లలకు బాత్రూమ్లు కడిగేది మేమే, వాళ్ళకు మంచినీళ్ళు అందించేది మేమే. ఇంత మంచిగా వందలాది మంది పిల్లలకు వండి పెట్టే మాకే ఇలా మాకు కడుపుకు అన్నం లేకుండా అయ్యింది. పిల్లలకు పెళ్ళిళ్ళు చేసే పరిస్థితి లేదు, మాకు రోగాలు వస్తే చూపించుకునే శక్తి లేదు, మాకు సెలవులు లేవు కదా సారు. దయచేసి మీరే కదా, ఒక రోజు 2 రోజులు పోతే పిల్లలకి ఎట్లా అమ్మా అని హెచ్ఆర్లు వార్డెన్లు వాళ్ళు దయదలిచి మా బతుకులు ఇంత మా బువ్వ పెడితే తింటున్నాం కానీ మీ జీతం లేకుండా అయితే ఇంట్లో గడవదు కదా సార్. మీకు దండం పెడతాం, మా బాధను ఇది చూసి మేము నిజంగా కష్టపడితేనే మాకు జీతం పెంచండి, కానీ కష్టం చేయలేంది మేము జీతం అడగట్లేదు సార్. 16,000 రూపాయలు అవి ఎటు పోతే ఎటు పోదు. 6 నెలలకు ఒకసారి జీతం వస్తుంది, ఆ వడ్డీలకే సరిపోతున్నాయి. పెద్దగా రోగం వస్తే అసలు హాస్పిటల్ పోవాలంటే ఇబ్బంది అవుతుంది. పిల్లల చదువు లేనిది, అందరు భర్తలు పోగొట్టుకొని ఒక్కడి బువ్వ కోసం వచ్చిన వాళ్ళం. దయచేసి ఆలకించండి, ముఖ్యమంత్రి గారికి చెప్పండి. మేము పేదవాళ్ళం, ఛార్జీలు పెట్టుకొని రాలేము. అలాంటి పరిస్థితుల్లో మేము ఇవాళ బయటికి వచ్చినామంటే మా బాధ మీరు అర్థం చేసుకోండి. అందరి బాధ ఒకటే సార్. మాకు రెగ్యులర్ చేయమని మేము మిమ్మల్ని కోరుతున్నాం. మా జీతాలు నెల నెల ఇచ్చి మాకు అదే 26,000 మాకు ఇచ్చి మాకు టైం స్కేల్ చేపిస్తే.